చాలా మంచిది సార్ ప్రజలు. చాలా మంచిది సార్ ప్రజలు.
శాలరీ బిల్స్ అన్ని అప్డేట్ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
నా పేరు ఎన్వి రమణారెడ్డి. కడప డిప్యూటీ కమిషనర్ నుంచి ఈరోజే బదిలీ పైన ఇక్కడికి రావడం జరిగింది. ఎలక్షన్లో భాగంగా మమ్మల్ని అందరినీ కూడా బదిలీ చేసి ఇక్కడికి చేయడం జరిగింది. పలమనేరు ప్రజలందరికీ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించడానికి శాయశక్తులు కృషి చేస్తాం. పలమనేరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నేను ఈరోజు పలమనేరు మున్సిపల్ కమిషనర్గా పదవీ బాధ్యతలు చేపట్టడం జరిగింది. ప్రజలందరికీ కూడా అందరికీ కూడా నా నమస్కారం. ముందుగా మన పట్ట ప్రజ పట్టణ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రజలకు ఎప్పుడు సేవలు అందించేదానికి అందుబాటులో ఉండడం జరుగుతుంది. ప్రజలు మరియు గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, గౌరవ సభ్యులందరూ కూడా కౌన్సిలర్ల సహాయంతో అభివృద్ధికి మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని రకాల ఏమైనా సమస్యలుంటే మన సచివాలయ సిబ్బంది ద్వారా కానీ, వాలంటీర్స్ ద్వారా కానీ మా దృష్టికి తెచ్చినా కానీ, నేరుగా వచ్చి మమ్మల్ని కలిసేదానికి కానీ వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరించేదానికి అందరికీ కూడా అందుబాటులో ఉండి సేవలు అందించేదానికి సిద్ధంగా ఉంటాము. ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం. శాలరీ బిల్స్ అన్ని అప్డేట్ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
చాలా మంచిది సార్ ప్రజలు.